వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని మంగళవారం ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయాలను పూజారులు నిర్వాహకులు అంగరంగ వైభవంగా అలంకరించారు. వేకువ జాము నుండి ఉత్తర ద్వారా దర్శనానికి భక్తులు బారులు తీరారు. మండల పరిధిలోని శ్రీపురం గ్రామంలో రంగనాయక స్వామి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు, అధికారులు, భక్తులు వేలాదిగా ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల వెంకటేశ్వర స్వామి ఆలయం పోలీస్ స్టేషన్ వెనకాకుల వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు సీతారామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్తర ద్వారం ద్వారా వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. పాలెం మరియు వట్టెం గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నమస్కారం, జై శ్రీమన్నారాయణ. నా పేరు తీగల సురేంద్ర కుమార్. నేను ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రస్తుత కమిటీ ప్రెసిడెంట్ని. ఈరోజు అందరికీ కూడా ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో, గోవింద క్షేత్రంలో అందరికీ చాలా మంచిగా మా కమిటీ వాళ్ళందరూ కలిసి చాలా కష్టపడి అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని ఆ స్వామివారి కృ- కృపా కటాక్షాలకు ఆ, పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు నాగరాజు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క ప్రస్తుత కార్యదర్శి నేను. ఈరోజు ధనుర్మాస మాసం లోపల ఈ పదహారో తేదీ నుంచి, డిసెంబర్ పదహారో తేదీ నుంచి విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ వైకుంఠ ద్వార దర్శనం జరుగుతూ ఉంది. ఉదయం నాలుగు గంటల నుంచి దర్శనం ప్రారంభమైంది. ఈ దర్శన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఈ టైం వరకు తొమ్మిది గంటల వరకు దాదాపు ఒక ఐదు వేల పై మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకు విశేషంగా ప్రత్యేకంగా వాళ్ళకి అర్చన చేయించడము, స్వామివారి యొక్క నిజరూప దర్శనం చేయించడము ప్రత్యేకంగా జ- జరుగుతూ ఉంది. దీని లోపల మా కమిటీ సభ్యులు కానీ హిందూ బంధువులు కానీ అధిక సంఖ్యలో పాల్గొని అందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు.